ద్వారకాతిరుమలలో భారీగా ఎర్రచందనం పోలీసులకు పట్టుబడింది. ద్వారకాతిరుమల మండలం పంగిడిగూడెం వద్ద ఢిల్లీ రిజిస్ట్రేషన్ డెబ్బై ఐదు డెబ్బై నాలుగు నెంబర్లతో వెళుతున్న ఓ అనుమానిత ఐచర్ వాహనాన్ని పోలీసులు అడ్డుకున్నారు. ఆ వాహనంలో మూడున్నర టన్నుల ఎర్రచందనం దొంగలను గుట్టు చప్పుడు కాకుండా తరలిస్తున్నారు. టీ నర్సాపురంలో ఈ ఎర్రచందనం దొంగలను లోడ్ చేసుకుని ఢిల్లీకి తరలిస్తుండగా ద్వారకాతిరుమల మండలం పంగిడిగూడెంలో పోలీసులు వెంబడించి పట్టుకున్నారు. పట్టుబడ్డ ఎర్రచందనం విలువల కోట్లతో ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. నేడు ఫారెస్ట్ అధికారులకు ఎర్రచందనం దొంగలను పోలీసులు అప్పగించనున్నారు.
నాకు కట్టలు ఏంటి? ఏం తోలేను?